మన జీవితానికి ఒక పెద్ద ప్రశ్న మిగిలే ఉంది. ఇంకా ఎంత జ్ఞానం తెలుసుకోవాలి, ఇంకా ఎంత అన్వేషించాలి? కాకపోతే దీనికి జవాబు మాత్రం చాలా సింపుల్. ఏంటంటే మన మనసు మేల్కొనేంత వరకు మనం తెలుసుకోవాలి, మన ఆత్మ వెలుగు వరకు మనం అన్వేషిస్తూనే ఉండాలి. ఈ ఛానల్ అలా జ్ఞానాన్ని వెతికే ప్రతి మనసుకి, ఆధ్యాత్మికంగా అంతర్ముఖంగా మనలోని ప్రపంచాన్ని అర్థం చేసుకునే వారికి, మనలో దాగి ఉన్న ప్రశ్నలకు జవాబులు కనపడే ఒక స్థలం ఇది, నా Adhyathmika Anveshana. ఇక్కడ మనము పాత జ్ఞానాన్ని చదవడం కాదు, దానిని అర్థం చేసుకుంటాం, దానిలో ఉన్న సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. ప్రతి టాపిక్, ప్రతి అన్వేషణలోని మరో కొత్త ద్వారాన్ని తెరుస్తుంది ఈ Adhyathmika Anveshana. ఈ ద్వారం దాటి వెళ్ళినప్పుడు మనం మనకే ఒక కొత్త రూపంలా కనిపిస్తాం. మన అన్వేషణ ఎప్పటికీ ముగియదు, ఎందుకంటే జ్ఞానం ఎప్పటికీ అంతం కాదు. ఇది అంతం లేని సముద్రం. ప్రతి తరంగం ఒక కొత్త నిజం, ప్రతి లోతు ఒక కొత్త అవగాహన. అదే కారణం ఈ ఛానల్లో ప్రతిరోజు ఒక కొత్త థాట్, ఒక కొత్త ప్రశ్న, మరొక కొత్త జ్ఞానం. మన లక్ష్యం ఒకటే, జీవితం ఎలా నడవాలో, మన మనసు ఎలా మేల్కోవాలో నేర్చుకోవడం. జ్ఞానాన్ని జ్ఞాపకం పెట్టుకోవడం కాదు, ఆత్మతో అనుభవించడం. ఎందుకంటే చివరికి అన్వేషించే మనసే నిజమైన ఆలయం. సో మన ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే do subscribe Adhyatmika Anveshana. So thank you so much. సర్వం దత్తార్పణం.